అట్లానే యావత్ ప్రపంచంలో 80 కంట్రీలో నుంచి మన తెలుగు వాళ్ళు ఆయన కోసం మేమున్నాము మీకు అని రోడెక్కారు. అది ఎందుకు వాళ్ళు మర్చిపోలేదు. ఆయన నాయకత్వం గురించి వాళ్ళ జీవితాల్లో ఆయన వెలుగిచ్చారు. వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉందంటే ఆయన తీసుకొచ్చిన ఉద్యోగం వలన వాళ్ళ కుటుంబం సంతోషంగా లక్షలాది రూపాయలు సంపాదించుకుని వాళ్ళు స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అది అట్లా వాళ్ళు ఆయన మీద నమ్మకంతో ఏ నాయకుడికి దక్కలేదు యావత్ భారతదేశంలో. ఆయన నాయకత్వం మీద నమ్మి ప్రజలందరూ కలిసి ముందుకొచ్చారు. ఎప్పుడు రాని స్త్రీలు, మహిళలు వాళ్ళ ఇల్లు గడప దాటి chandrababu నాయుడు గారి కోసం వచ్చారంటే అక్కడే చెప్పుతుంది వాళ్ళకి ఆయన నాయకత్వం కింద వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ కుటుంబాలకి, తర్వాత వాళ్ళ భావి తరాలకి ఆ నాయకుడు అవసరం అనేది వాళ్ళకి గుర్తుంచుకుని వాళ్ళు ఆ నాయకుడి కోసం బయటకు వచ్చారు. అదే కాకుండా చాలా ర్యాలీలు తీశారు, క్యాండిల్ ర్యాలీ అని, దీక్షలని. అట్లానే మహిళ అనే చూడకుండా ఈ ప్రభుత్వం వాళ్ళని చాలా హింసించారు. కానీ మహిళలు మళ్ళీ కూడా వాళ్ళు ఎన్ని దెబ్బలు తిన్నా మళ్ళీ పొద్దునొచ్చి మళ్ళీ కూర్చునేవారు ర్యాలీకి. అది మహిళా శక్తి అంటే. మహిళ అనుకుందంటే ముందుకే వెళ్తుంది, వెనక్కి తిరగదు. అది నాలో కూడా ఉంది. మన నందమూరి తారక రామారావు గారు, ఆయన పౌరుషం, పట్టుదల, ధైర్యం, ఆ మూడు ఆయన నాకు పంచారు. ఇప్పుడు కూడా నేను ముందుకెళ్తున్నానంటే ఆ పట్టుదల, క్రమశిక్షణ అనేది మా కుటుంబంలో ఉంది గనక, ఆయన ఇచ్చింది నేను మర్చిపోలేను గనక, అట్లా పెరిగాను గనక నేను ఒక్కదానైనా కూడా నేను ముందుకెళ్ళాను. అది పట్టుదల అంటే, అది క్రమశిక్షణ ఆయన నాకు నేర్పించింది.